హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ అయితే మంచు ఇంకా ఎక్కువగా ఉంది. ఈరోజు వీడియోలో అయితే నేను నా కృష్ణుడి విగ్రహాలను అయితే చూపిస్తాను. అండ్ నాకు మా సిస్టర్కి అయితే కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. సో ఇవిగోండి మా కృష్ణుడి విగ్రహాలు. ఈ కృష్ణుడి విగ్రహాలన్నీ నేను మా ఇంట్లో ఒక షెల్ఫ్లో అయితే కృష్ణుడి విగ్రహాలన్నీ లైన్గా ఇలా పెట్టేశాను. ఆ చుట్టూ ఈ పక్షి బొమ్మలు అవన్నీ పింగాణివి అవన్నీ అలా పెట్టేసి ఒక చిన్న సైజు బృందావనంలా అయితే చేసుకున్నాను. ఫోటో ఫ్రేమ్స్ కృష్ణుడివి అవన్నీ. ఆ రాధాకృష్ణులు వైట్ది అయితే మేము ఫస్ట్ తెచ్చుకున్న బొమ్మ. ఈ బొమ్మ తెచ్చి మేము 15 ఏళ్ళు అవుతుంది. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉన్నాము. అది మట్టి బొమ్మ. ఈ రాధాకృష్ణులవి, గోపికవి అన్నీ ఉంటాయి. ఇంకా ఒక షెల్ఫ్ అంతా ఇలా కృష్ణుడిని పెట్టేశాను అనమాట. చూడండి, బయట నుంచి ఇలా ఉంటుంది చూడటానికి. ఆ తర్వాత ఇంకా ముందు గదిలో ఇంకొక కృష్ణుడు ఉంటాడు. ఈయనైతే మాకు చాలా ఇష్టం అండి. చాలా ఇష్టపడి తెచ్చుకున్నాం ఆ కృష్ణుడిని. ఈయనైతే ఇత్తడి కృష్ణుడు. ఈ విగ్రహం అయితే 2000 పడింది. వీళ్ళిద్దరూ బాలకృష్ణుళ్ళు అనమాట. మాకు కోటప్ప కొండ దగ్గర ఇచ్చారు. ఇవి అయితే ఫస్ట్ కనిపిస్తున్నవి కృష్ణుడు, బాలకృష్ణుడు అయితే నాకు మా పెద్దమ్మ గిఫ్ట్గా ఇచ్చింది. ఇంకా రైట్ సైడ్ ఉన్న కృష్ణుడిని అయితే మేము తిరునాళ్ళలో, గోవాడ తిరునాళ్ళలో కొన్నాము శివరాత్రికి. ఈ పక్కన రాధాకృష్ణులు మళ్ళీ మాకు గిఫ్ట్గా వచ్చింది. ఇక కృష్ణాష్టమికి అయితే మాకు చాలా ఇష్టమైన పండుగ అనమాట. ఆ పండగకి మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కృష్ణాష్టమి. ఇంకా మా ఆంటీ అయితే మా ఇంటికి నగలు తీసుకొచ్చింది. చైన్లు, తాళి పొట్టుకు పెట్టే చైన్లు, నల్ల పూసలు, గాజులు ఇలా అన్నీ తీసుకొచ్చింది. మా ఆంటీ అమ్ముతారండి ఇవి. తీసుకొచ్చి చూపిస్తారు మా ఇంటికైతే, లేదంటే ఎవరైనా కావాలనుకున్నా తీసుకుంటారు, తెప్పించుకుంటారు. చాలా మంచి మంచి మోడల్స్ అయితే తీసుకొస్తుంది, బాగుంటాయి. ఇవన్నీ చైన్స్ అనమాట. నెక్లెస్లు కూడా తీసుకువచ్చింది. నేను అన్నీ అయితే వీడియో తీయలేదు, కొన్ని అయితే మాత్రం వీడియో తీసాను. ఇవైతే నార్మల్ చైన్స్ అనమాట. చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా తక్కువ, 200 అలా పడింది తాళిబొట్టు చైన్లు అయితే. ఇవైతే ఇయర్ రింగ్స్ అండి, బుట్టలు ఇవి. ఇవి కాక ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే నేను వీడియో తీయలేదు.
ఇవైతే ఇంకా మా అమ్మ సెలెక్ట్ చేసుకుందనమాట. ఇంకా మా పిల్లలైతే ఇదిగో ఇలా ఆడుతూ ఉన్నారు బయట కూర్చొని వాళ్ళ అమ్మమ్మ దగ్గర. మా బాబు, మా సిస్టర్ వాళ్ళ బాబు అనమాట. ఇంకిద్దరు అన్నదమ్ముల అనుబంధం అని చెప్పి ఇద్దరు ఆడుతూ ఉన్నారు, ముద్దులు పెట్టుకుంటా తిరుగుతా. ఈ వీడియో అయితే ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.